హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే ఒక టైప్ ఆఫ్ లిల్లీ ప్లాంట్స్ని చూపించబోతున్నాను. మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను డైలీ చేసే పనుల్లో గార్డెనింగ్ కూడా ఒకటి. నేను మేడ మీద చిన్న చిన్నగా అయితే మొక్కలు పెంచుతాను. కొంచెం మంది అయితే నాలానే పెంచుతారు. కొంచెం మంది అయితే అమ్మో గార్డెనింగ్ అంటే పెద్ద పెద్ద ప్రాసెస్లు ఏవో ఉంటాయి, రకరకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవేవో తయారు చేసుకోవాలి, కష్టమైన పనులు మేము చేయలేమనుకుని ఇష్టమున్న డేర్ చేయరు. నేను మొక్కల మీద ఇష్టంతో నా శక్తికి మేరకు కొంతవరకు అయితే పెంచుతాను. అంటే మరీ ఎక్కువ ప్లాంట్స్ని అయితే నేను గ్రో చేయలేను, నాకు చిన్న పాప ఉంది. కానీ టైం ఉన్నంతలో ఎంతో కొంత మొక్కల దగ్గర టైం అయితే స్పెండ్ చేస్తాను. ఈ లిల్లీ ప్లాంట్స్ ఒక 4.5 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పుడు చిన్న చిన్న బల్బ్స్ పెట్టాను. అవి ఒక 5 మంత్స్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇవి లిల్లీస్ అని తెలుసు, కానీ అసలు వీటి నేమ్ ఏంటని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అమరిల్లీస్ అని వచ్చింది. అవి డార్క్ పింక్ కలర్లో అయితే ఉన్నాయి. నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ అయితే గోల్డ్ స్పాట్ కలర్ అనమాట. కొన్ని చోట్ల డెకరేషన్స్లో ఈ ఫ్లవర్స్ని నేను చూశాను, కానీ ఆ బల్బ్స్ పెట్టినప్పుడు ఆ వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ అని నాకు తెలియదు. ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాక అర్థమైంది ఇవి డెకరేషన్ పర్పస్లో వాడే ఫ్లవర్స్ అని. ఇవి చాలా అంటే చాలా అట్రాక్టివ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఫ్లవర్స్ 2 డేస్ వరకు అస్సలు వడిలిపోవు. ప్లాంట్స్ విషయానికి వస్తే చాలా నీట్గా ఉంచుకుంటుంది. వీటి లీవ్స్ని బట్టి చూస్తే ఆర్నమెంటల్ ప్లాంట్స్లా ఉంటుంది. దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్గా పెంచుకుంటున్నారు. స్టార్టింగ్లో ఈ ప్లాంట్ గురించి నాకేమీ తెలియదు. ఇది బల్బ్స్ ద్వారా అంటే దుంపల ద్వారా వస్తుంది. సాయిల్లో దుంపలు పెరిగే కొద్దీ టబ్ నిండా మొక్కలు వచ్చేస్తాయి. ఒక దుంప నుండి ఆటోమేటిక్గా న్యూ ప్లాంట్స్ అయితే గ్రో అవుతూనే ఉంటాయి. సాయిల్ విషయానికి వస్తే వెల్ డ్రైన్ సాయిల్, వాటర్ ఎప్పటికప్పుడు డ్రై అయిపోయేలా ఉండే మట్టిగా కలుపుకోవాలి. మట్టిలో జిగురు లేకుండా చూసుకోవాలి. మాకు బ్లాక్ సాయిల్ దొరుకుతుంది, అంటే జిగురు మట్టి అనమాట. బ్లాక్ సాయిల్లో కోకోపీటు, ఇసుక, బొగ్గు, ఇంకా వరిపొట్టు ఇవన్నీ కలిపి సాయిల్ తయారు చేసి ఇవి పెంచుతున్నాను. 6 మంత్స్కి ఒకసారి కిచెన్ వేస్టేజ్ తీసుకొచ్చి దీనికి వేస్తాను, ఎగ్సెల్స్తో సహా. వాటరింగ్ అయితే చాలా తక్కువ, అంటే వీక్లీ నేను 2 టైమ్స్ వేస్తాను. వింటర్ అయితే వీక్లీ మోస్ట్లీ ఒకసారే పోస్తాను. వర్షాకాలంలో ఈ మొక్కజోలికి అస్సలు వెళ్ళను. దీనికి నేను ఎటువంటి ఫెర్టిలైజర్స్ అస్సలు ఇవ్వలేదు. నైట్రోజన్ ఉండాలి అని ఏమీ లేదు. కిచెన్ వేస్టేజ్ ఒకటే ఇచ్చాను. ఎండ తగిలే ప్లేస్లో దీన్ని ఉంచాను. సమ్మర్లో బాగా గ్రో అవుతుంది. నేను లీఫ్ ఎల్లో కలర్ వచ్చినప్పుడు లీవ్స్ అన్నీ కట్ చేసేస్తాను. అప్పుడు కొత్త సాయిల్ ఇచ్చుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే వేరే పార్ట్ మార్చాలి అనుకుంటున్నాను. ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మార్చాలి. దీని పెట్స్ ఏమైనా అయితే మిల్లీ బగ్స్ వస్తాయి, లీవ్స్ని తినేస్తాయి. ఆ సమయంలో జస్ట్ నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఈ కిచెన్ వేస్టేజ్లో కొన్ని విత్తనాలు వచ్చి అవి కూడా ప్లాంట్స్ అయ్యాయి. మనం నార్మల్గా కావాలని విత్తనాలు పెట్టినప్పుడు ఇంత బాగా మొలకలు రావు. కిచెన్ వేస్టేజ్ వల్ల, మట్టిలో బలం వల్ల ఈ ఆనపకాయ మొక్క పాదు చాలా బాగా బలంగా వచ్చింది చూడండి. వీటి పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. బలంగా ఉంది కదా అని నేను వీటిని ఉంచేస్తున్నాను. ఫ్లవరింగ్ అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఆగస్టులో వచ్చింది, మళ్ళీ ఈ ఫిబ్రవరి మార్చ్ టైంలో రావడం అయితే నేను గమనించాను. ప్రతి బల్బు నుంచి కంపల్సరీ అయితే ఒక ఫ్లవర్ వస్తుంది. ఈ స్టెమ్ కూడా మనం ఇచ్చిన కిచెన్ వేస్టేజ్ ఇంకా మట్టిలో బలం వల్ల చాలా బలంగా అయితే వచ్చింది. ఈ బల్బ్స్ కూడా చూడడానికి బీట్రూట్ లాగే ఉంటాయి. కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా అయితే ఈ బీట్రూట్ దుంపలే అనుకుంటారు. ఇవి బీట్రూట్ దుంపలు కాదు, ఇవి ఈ మొక్కల బల్బ్స్ అన్నమాట. అందులోంచి కూడా డైరెక్ట్గా అయితే ఒక ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. ఈ ఫ్లవర్స్ చూడడానికి లోటస్ ఫ్లవర్స్లా కనిపిస్తాయి. విచ్చుకున్న తర్వాత ఇవి లిల్లీ ఫ్లవర్స్ అని అర్థమవుతుంది. లీవ్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి. మనం మెయింటైన్ చేసే ఈ మట్టి వల్ల ఇంకా మనం ఇచ్చే కిచెన్ వేస్టేజ్ వల్ల టబ్ నిండా అయితే ఫ్లవర్స్ వచ్చేసాయి. మెయింటెనెన్స్ విషయానికి వస్తే జీరో మెయింటెనెన్స్, రూపాయి కూడా ఖర్చు అవ్వదు. పాట్ విషయానికి వస్తే నేను 5 to 6 inches పాట్లో అయితే పెట్టాను. ఇది వెడల్పైన టబ్లో పెట్టాను. మనకి టబ్లో ఈ బల్బ్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉండటం వల్ల వెడల్పుగా ఉన్న కంటైనర్లోనే పెట్టుకోవాలి. ఇదే అండి ఈరోజు లిల్లీ ఫ్లవర్స్ వీడియో. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.